Shodasa samskaralu అంటే ఏమిటి? ఏవి ఎప్పుడు ఎలా చేస్తారు? షోడశ అంటే పదహారు. సంస్కారం అంటే మంచి చేయడం. మానవుడు పుట్టినప్పటి నుంచి చనిపోయేటంత వరకు చేసే సంస్కారాలు పదిహేను ఉన్నాయి. చనిపోయిన తర్వాత ఆత్మకు మంచి కలగాలని చేసే సంస్కార సంచయంతో కలిపి మొత్తం పదహారు అవుతాయని, అలా పాటించాల్సిన సంప్రదాయ విభాగాల్లో Shodasa samskaralu ఒకటి. ఒకటి గర్భాధానం, స్త్రీ పురుష తొలి సమాగమం, మంచి ఆశించి జరిపే కార్యక్రమం. రెండు పుంసవనం, బిడ్డ పుట్టాలని చంద్రుడు పురుష రాశి ఉన్నప్పుడు జరిపే సంస్కారం. మూడు సీమంతం, తల్లి సౌభాగ్యాన్ని పుట్టబోయే బిడ్డ దీర్ఘాయుషును కోరుతూ చేసేది. నాలుగు జాతకర్మ, బొడ్డు తాడు కోసే ముందు చేసే సంస్కారం. ఐదు నామకరణం, పేరు పెట్టడం. ఆరు నిష్క్రమణ, బిడ్డను తొలిసారి ఇంటి బయటకు తీసుకురావడం. ఏడు అన్నప్రాసన, మొదటిసారిగా ఘనాహారం తినిపించడం. ఎనిమిది చూడాకరణ, పుట్టు వెంట్రుకలు తీయించడం. తొమ్మిది కర్ణవేధ, చెవులు కుట్టించడం. పది అక్షరాభ్యాసం, బిడ్డకు అక్షరాలు నేర్పించడం. పదకొండు ఉపనయనం, పిల్లలను విద్యార్థన కోసం గురువు దగ్గరకు పంపే ముందు జరిపే సంస్కారం. పన్నెండు వేదారంభం, చదువులను అభ్యసించడం, ఆరంభించడం. పదమూడు కేశాంత, వయసు వచ్చాక మొట్టమొదటిసారి గడ్డం గీసుకోవడం. పద్నాలుగు సమావర్తన, చదువు ముగించుకుని గురుకులాన్ని వదిలిరావడం, దీనినే స్నాతకమంటారు. పదిహేను వివాహం, గృహస్థాశ్రమంలోకి అడుగు పెట్టడం. పదహారు అంత్యేష్టి మరణానంతరం కుమారులు చేసే అగ్ని సంస్కారం అని మనకు పెద్దలు సూచించిన పదహారు సంస్కారాల్లో జాతకర్మ ఒకటి. జాతకర్మ అంటే పుట్టిన సంతానానికి చేసే క్రియ ఇది. ప్రస్తుత కాలంలో నామకరణంలోనే జాతకర్మను కూడా కలిపి చేస్తున్నారు. శాంతి నక్షత్రాలు, వ్యతిపాత యోగాలు లేకుండా సంతానం కలిగితే ఇష్టదైవాన్ని తలచుకుని పెద్దల నుంచి తండ్రి ఆశీస్సులు పొందాలి. శిశువు గర్భంలో ఉండగా ఉమ్మనీరు తాగిన దోషం పోవడానికి, ఆయువు, బుద్ధికుశలత పెరగడానికి, పరమేశ్వర అనుగ్రహం కలగడానికి నేను ఈ జాతకర్మ చేస్తాను అని సంకల్పం చెప్పుకోవాలి. ఎవరికైనా పాప ప్రక్షాళన చేసుకుంటే తప్ప మేలు జరగదని ధర్మసింధువు చెబుతోంది. నాభి కోయడానికి ముందే జాతకర్మ చేయాలి. శిశువు పుట్టినట్లు తెలిసిన వెంటనే అప్పటికప్పుడు ఇవన్నీ చేయలేకపోయినా మానసికంగా ఈ క్రియ చేసినట్టు భావించాలి. తరువాత దాన్ని ఆచరణాత్మకంగా జరిపించాలి. ఈ సంస్కారం తర్వాత మాత్రమే జ్యోతిష్ముణ్ణి పిలిపించి శిశువు జాతక విశేషాలు తెలుసుకోవాలి.
జాతకర్మ తరువాతనే శిశువు జన్మ నక్షత్రం శాంతి నక్షత్రమైతే అయా గ్రహాన్ని మంత్ర జపాలతో తృప్తిపరచాలి. కాలాలు మారిపోతుంటే వీటిలో అనేక మార్పు చేర్పులు అనివార్యంగా వస్తున్నాయి. అయినప్పటికీ యథాశక్తి ఈ వైదిక సంస్కారాలను మార్పులు చేర్పులతో నిర్వహించుకోవాలి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.